హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనమైతే ఆర్మూర్ బస్ స్టాండ్లో ఉన్నాము. చాలామందికి ఏంటంటే ఆర్మూర్లో ఒక రైల్వే స్టేషన్ ఉంది, దాన్ని అక్కడ వరకు మనం ఎట్లా వెళ్ళాలి అనేది ఎవరు తెలియదు. నేనైతే రూట్ మ్యాప్ అయితే చూపిస్తాను, ఆ రైల్వే వరకు అయితే మనం వెళ్దాం. ఓకే, సరే. ఇక ఇదైతే ఆర్మూర్ bus stand, main bus stand, కొత్త బస్ స్టాండు. ఇటు నుంచి బస్సులు వస్తాయి. ఈ తోవ నుంచి ఇట్లా ఈ తోవ నుంచి అయితే బస్సులు వెళ్తాయి. నేను ఇప్పుడు ఈ తోవ నుంచి అయితే నేను మెయిన్ రోడ్లో వెళ్ళి చూపిస్తాను. మనం ఇటు నుంచి రైట్ తీసుకుంటే నిజామాబాద్ రోడ్ వస్తుంది. మనం లెఫ్ట్ తీసుకోవాలి, మామిడిపల్లి చౌరస్తా దాకా అయితే వెళ్ళాలి. అక్కడ నుంచి నేను మనల్ని దారి చూపిస్తాను. మనం ప్రజెంట్ అయితే మామిడిపల్లి చౌరస్తాకి అయితే వెళ్దాం. ప్రజెంట్ అయితే మనం మామిడిపల్లి చౌరస్తాకి అయితే వచ్చేసినాము. ముందుకెళ్తే ఇది ఆనంద్ షాపింగ్ మాల్, ఇది మెయిన్ చౌరస్తా. ఈ ఇటువైపు చూసుకుంటే ఈ బాలాజీ స్వీట్ హోమ్ ఉంటుంది. దీని పక్కన రాజారమేష్ థియేటర్, అది నడుస్తలేదు ఇప్పుడు. దాని పక్కన మిన్స్ క్లబ్ అయింది. ఓకే, దానికి మనకు టీవీ స్క్రోలింగ్ చూడండి, మనకు సెకండ్స్ కూడా పడుతున్నాయి. ఓకే, మనం ఇక్కడ మామిడిపల్లి నుంచి అయితే మనం చౌరస్తా నుంచి అయితే రైట్ సైడ్ తీసుకోవాలి, ఇటు సైడ్ రైట్ సైడ్ అయితే తీసుకోవాలి. ఆ నుంచి నేను చూపిస్తాను. ఇప్పుడు మనం మామిడిపల్లి చౌరస్తా అక్కడ బస్సు పోతుంది చూడు, అదే చౌరస్తా నీకు ఇప్పుడు ఇందాక చూపించింది. ఆ పెద్ద బిల్డింగే ఆనంద్ షాపింగ్ మాల్. ఇక్కడ నేను ప్రజెంట్ అయితే ఇటు నుంచి అయితే మనము లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. అది ఎక్కడంటే శ్రీ బాలాజీ సెలక్షన్స్ అనే షాప్ ఉంటుంది. ఇక్కడ చూడండి బోర్డుది, ఆడ బోర్డు కూడా ఉన్నది, ఆర్మూర్ రైల్వే స్టేషన్ దారి అని చెప్పేసి. అది ఆల్రెడీ వర్షానికి పోయింది, మొత్తానికి పోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను ఇప్పుడు ఈ మెయిన్ రోడ్ నుంచి అయితే నేనైతే మన గవర్నమెంట్ వాళ్ళు చేయించిన రోడ్ అయితే నేను ఆ రోడ్ ద్వారానే నేను స్టేషన్ వరకు వెళ్తున్నా, రైల్వే స్టేషన్ వరకు. ఇప్పుడు అయితే మనం వెళ్దాం ఇట్లా. ఓకే, ఇది పేరుకే సీసీ రోడ్డు, ఇది సీసీ రోడ్ మీరు గమనిస్తే, కానీ ఎంత గుంతలమయమైందో చూడండి. మీకు ఇంకా నేను ఇంకోటి చూపించాలి, ఇంకా బ్యాక్ సైడ్ కూడా చాలా గుంతలు ఉన్నాయి నచ్చిన తోవలో, ఆ గుంతలు కూడా ఇట్లనే ఉన్నాయి. ఇది పేరుకే సీసీ రోడ్డు. మనం ఇంకా ముందుకు వెళ్ళాలి, చాలా ముందుకు వెళ్ళాలా. ఓకే, నేను ఎందుకంటే ఎందుకు చెప్తున్నా కారు కానీ తెచ్చుకునే వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళాలి. నాకు మీకు చూపిస్తా రోడ్ అయితే ఎట్లా ఉందో ఇంకా. సరే, మనం ముందుకు వెళ్దాం మరి. ప్రజెంట్ అయితే ఇక్కడ ఇది మెయిన్ రోడ్, అంటే చిన్న రోడే ఇది. పెరికిట్ని ఇట్లా పోతే పెరికిట్ వస్తుంది, సీదా పోతే. ఇట్లా పోతే మామిడిపల్లికి షార్ట్ కట్ అంటే వెళ్ళిపోవచ్చు. ఆ మెయిన్ రోడ్ ఉన్న చూసిన ఆ రోడ్లో కలుస్తుంది. ఇక్కడ వరకే సీసీ రోడ్డు మొత్తం పెచ్చు రోడ్డు పోయి మన ఏంది మొరందేలి ఉన్నాయి. ఇగో ఇక్కడికి వెళ్ళైతే చూడండి, అక్కడ నుంచి అయితే అసలు డాంబర్ అదేంది సిసి రోడే కానీ డాంబర్ రోడే కానీ ఏది లేదు, మట్టి రోడే. ఆడ మీకు గుంతలు కూడా చూపిస్తాను. కార్ తెచ్చుకుంటే ఇబ్బంది అవుతుంది. మీరు ఒకవేళ ఈ రూట్ కాకుండా వేరే రూట్లో కూడా వెళ్ళొచ్చు. అట్లా తిరుమల కాలనీ అని ఉంటుంది, అట్లా కూడా వెళ్ళొచ్చు. కానీ నేను గవర్నమెంట్ వాళ్ళు చూపించిన రోడే చూపిస్తున్నాను ఎట్లా ఉంటుందో నేను. ఓకే సరే, మరి ముందుకు వెళ్దాం మనం. ఓకే, మనమైతే ఈ మట్టి రోడ్డు దాటుకొని అయితే అక్కడ గుంత ఉంది చూడు, అక్కడ పెద్ద గుంత, అది కార్ చాంబర్కి అయితే తాకచ్చు, జాగ్రత్త నేను చూపిస్తున్నాడు. అయితే మనం కొంచెం ముందుకు వచ్చినామైతే ఇప్పుడు ఆ బైక్ వచ్చేదాకా సీసీ రోడ్ అక్కడ వరకు అయితే ఉంది. ఇదంతా మట్టి రోడ్డు, మళ్ళా మధ్యలో అంటే పూర్తిగా మట్టి రోడ్డు కాకుండా అక్కడ నుంచి నేను చూపిస్తున్నా కదా, అక్కడ కారు ఉంది చూడు బ్యాక్ సైడ్, ఆ కార్ నుంచి మట్టి రోడ్డు ఉంది. ఇక మనం ఇదే రైల్వే స్టేషన్ యొక్క ముందు భాగము. ఇక్కడైతే మరి ఏమో పనులు అయితే జరుగుతున్నాయి, మట్టి తవ్వుతుర్రు. ఓకే, మన దగ్గరలో ట్రైన్ కూడా వస్తుంది. మరి మనం అక్కడ చేరుకునేలోపు మరి ట్రైన్ అయితే మనకు స్టేషన్ మనం పోయే తోల మనం పోయే కాడికి అయితే ట్రైన్ అయితే అవుతుంది అనుకుంటున్నా. ఇది గూడ్సా, దాదాపు గూడ్సే నడుస్తాయి ఇటు పెద్దపల్లి నుంచి బొగ్గు వస్తాయి కదా. ట్రైన్ చూడండి, కరెక్ట్ మా చుట్టూ ట్రైన్ వచ్చింది. నాకు తెలిసి అయితే మా దోస్తులు ఎంచారట 54 డబ్బాలు అయితే ఉంటాయట. నేను కూడా ఒకసారి ఎంచిన దాదాపు 50 దాకా ఎంచి, అంటే అటు ఇటు అయిపోయి కంపల్సరీ అయితే 50 ప్లస్ అయితే ఉంటాయి ఇవి. ఇక అది కూడా సరుకును బట్టి, మళ్ళీ 50 అంటే 50 ఫిక్స్ అని 50 కాకుండా వేరే సరుకులను బట్టి కూడా ఉంటాయి. ఎందుకంటే అన్ని బొగ్గులే తీసుకపోవు కదా, వేరే కూడా తీసుకపోతాయి. సరే మనం ముందుకు వెళ్దాం మరి. ఓకే, ఇటు చూడండి, యాక్చువల్గా ఈ రైల్వేది ఈ ఆర్మూర్ పెరికిట్ మామిడిపల్లి బయటకెళ్ళి తీసిర్రు. ఇప్పుడు ఇది అయ్యి దగ్గర దగ్గర దాదాపు కావచ్చు 10 years దాకా. ఎందుకంటే అది పనులు పూర్తయ్యే అంటే స్టార్టింగ్ అంటే ఇప్పటి వరకు అంటే కావచ్చు. అయితే మన ఈ 5-10 years లోపే ఇండ్లు చూడండి. ఇగో ఇదే మెయిన్ రోడ్డు. ఇది చూడండి, ఆ చెట్లు అయితే ఎట్లా వచ్చేసినాయి రోడ్డు పైకి. నేను అందుకోసం మన కార్ తెచ్చుకుంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి. టూ వీలర్ అయితే ఎట్లనే అవ్వచ్చు, ఆ కొమ్మలు దాగుడు ఈ కొమ్మలు దాగుడు, మళ్ళీ ఆ దంబలి పోడు ఈ దంబలి పోడు ఎందుకు. చూడండి ఇండ్లు అయితే ఎక్కడ వరకు ఈ రోడ్డు వరకు అయితే ఆనుకొని అయితే ఉన్నది ఈ ఇల్లు అయితే చూడండి. దీన్ని తిరుమల కాలనీ అంటారు. నేను ఇంకో రోడ్ ఎట్లా వస్తుందో నేను చూపిస్తాను ముంగట ఇంకొకటి. ఓకే, ఇదే రోడ్డు మనం రైల్వే స్టేషన్కి వెళ్ళేది, వెళ్దాం. ఓకే, చూస్తున్నారు కదా మనం మన వెళ్ళే రోడ్డు ఎట్లా ఉందో. ఇది కూడా కనకర పిచ్చి రోడ్డు పోయినట్టు ఊడిపోయి ఇట్లా జరిగింది. నేను చెప్పిన తిరుమల కాలనీ నుంచి ఇంకో తోవకెళ్ళి రావచ్చు అని చెప్పేసి ఇట్లా స్ట్రేట్గా వెళ్ళే తిరుమల కాలనీ, మళ్ళీ స్ట్రేట్ పోతే మనం ఆనంద్ షాపింగ్ మాల్ అని చెప్పిన చూడు, మామిడిపల్లి చౌరస్తా దాకా వెళ్ళొచ్చు. మనం కొంచెం ముందుకు వెళ్ళొచ్చినాం కదా ఇప్పుడు. ఇది మాత్రం అక్కడ వరకు వెళ్తుంది. ఇక్కడ నుంచి కార్లు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఓకే, ఇది చూడండి మా ప్రభు, ఈ రైల్వే వెళ్ళే దారేనా అసలు? ఇది మధ్యలో దీనికి గండి పడ్డది. గండి అంటే ఏంది, వర్షపు నీళ్ళు ఇట్లా, ఎందుకంటే అటు ఎత్తి చేసిర్రు రైల్వే ట్రాక్ కోసం, ఇటు రోడ్డు కోసం ఎత్తి చేసిర్రు, మధ్యలో నీళ్ళు. సప్పుడు అవుతుంది, ట్రైన్ పోతుంది మరి. కానీ మీకు మెయిన్ అయితే చూపించాలి కదా నేనైతే, ఎందుకంటే మెయిన్ ఇదిగో ఇది అదంతా చెరువే చూసిర్రు కదా, అదంతా చెరువు. ఇగో ఇక్కడ వరకు ప్లాట్లు పెట్టారు. మళ్ళీ ఇదొక మైనస్ పాయింట్, ఈ ప్లాట్లు పెట్టడం నేను చెప్పినా కదా కారు ఇట్లా రావచ్చని. ఇగో ఈయన కూడా వీళ్ళు రైల్వే వర్క్ చేసేవాళ్ళు కావచ్చు, ఎందుకంటే అటు ముంగటికి వెళ్ళడానికి అయితే ఉండదు. రా భయ్ రా. చూసిన ఎంత ఇబ్బంది వస్తుండు. ఏ కొద్దిగా అదుపు తప్పినా కానీ బండి బోల్తా పడే అవకాశం ఉంది. కాబట్టి ఇది వెంటనే కొంచెం స్పందించి మనమైతే ఆర్మూర్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాము. చూడండి, ఈరోజు స్పెషల్ ఏంటంటే మన 15 ఆగస్టు. మా సార్లు కూడా డ్యూటీకి ఎవరైతే రాలేరు, సరే రెస్ట్ అని చెప్పారు. నేను కూడా ఖాళీ ఉండి ఎందుకని వీడియోస్ కూడా బాగా రోజులు తీయక ఆల్రెడీ మన అన్నీ రెడీ చేసుకున్నారు. ఇక్కడ ఎవరైతే ఫోటో పెట్టారంటే అంబేద్కర్ ఫోటో కానీ మహాత్మా గాంధీ ఫోటో కానీ పెట్టడం జరిగింది. ఇది చూడండి, ఫ్లాగ్ అనే అయితే ఇంకా ఫ్లాగ్ అగనేష్ అది ఎగరడం అయితే జరగలేదు, ఓన్లీ రెడీ చేసిర్రు. మనం ఒకవేళ మన ఇది కూడా అంటే నా అదృష్టం బాగుంటే సెల్యూట్ చేసి మన జాతీయ గీతం పాడేసి ఒక్కసారి వెళ్ళిపోదాము. ఓకే సరే, లోపలికి అయితే వెళ్ళిపోదాం మరి. ఓకే, మనమైతే లోపలికి అయితే వెళ్తున్నాం రైల్వే స్టేషన్ లోపలికి అయితే. ఓకే, వీళ్ళందరూ మన వర్కర్స్ వీళ్ళు నాకు తెలియదు, కాకపోతే కొన్ని టైమింగ్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇవి కొన్ని క్యాన్సల్ అయినాయంట. అయితే మనకు రెగ్యులర్గా నడిచే ట్రైన్ ఏంటంటే నిజామాబాద్ మన అది నిజామాబాద్ కరీంనగర్ ఎక్స్ప్రెస్ ఉంది ఏదైతే ఉందో 07893, అది మాత్రము రెగ్యులర్ నడుస్తుంది. ఓకే, అది మార్నింగ్ వెళ్తుంది. మార్నింగ్ 5:14 వచ్చి 5 పోతుంది. అదే కూడా కాచిగూడ పెద్దపల్లి కాచిగూడ పెద్దపల్లి డెమో ఎక్స్ప్రెస్ కాచిగూడ నుంచి ఇది కరీంనగర్ వరకు అయితే వెళ్తుంది. ఇది 07793 రైలు నంబరు. ఇవైతే రెండు నడుస్తాయి. దాదారు ఇంకోటి కాజీపేట అయితే ప్రజెంట్ అయితే నడుస్తలేదంట. అయితే ఇది ఇక్కడ ఉంది చూడు, ఆర్మూర్ సమయ సూచిక, అంటే పెద్దపల్లి వైపు కరీంనగర్ వైపు వెళ్ళే ఇది అదే రూటు. ఓకే, నేను చెప్పింది. ఇదైతే నిజామాబాద్ వైపు వెళ్ళే ట్రైన్ అయితే చెప్తున్నాం. అది నిజామాబాద్కు. అదైతే నేను చెప్పింది టైమింగ్స్ చూస్తారా, ఈ టైమింగ్స్ అన్నీ పెద్దపల్లి కరీంనగర్ పోతాయట. యాక్చువల్గా నేను పొద్దున నిజామాబాద్ చెప్పినా కదా 5:44 కానీ ఇది పెద్దపల్లి పోతుంది పొద్దున. అదేవిధంగా మా 10:45కు పొద్దున 10:45 నుంచి మన పెద్దపల్లికి కరీంనగర్కు వెళ్ళే ట్రైన్ అయితే ఉంటుంది. కేవలం ఒక్క నిమిషమే ఆగుతాయి. ఈ దాదార్ ఎక్స్ప్రెస్ అయితే క్యాన్సిల్ అయింది. ఇంకోటి మెయిన్ అదేవిధంగా నిజామాబాద్ వైపు ఎప్పుడు వెళ్తుంది Karimnagar to Kacheguda DEMU train. ఇది మనకు అదే నిజామాబాద్ వైపు అయితే సాయంత్రం వచ్చేసి 6:50కి ఉంటుంది. మళ్ళీ 6:51కి వెళ్ళిపోతుంది. ఏది పెద్దపల్లి మన కరీంనగర్ నుంచి నిజామాబాద్ ట్రైను. అదేవిధంగా ఇంకోటి కరీంనగర్ టు సారీ నేను చెప్పింది ఏంటంటే ఇది ఫస్ట్ది కరీంనగర్ నుంచి కాచిగూడకి వెళ్తుంది సాయంత్రం 6:50. అదేవిధంగా 07894 బండి అయితే కరీంనగర్ నుంచి నిజామాబాద్కు 7 గంటల 30 నిమిషాలు 34 నిమిషాలకు అయితే వెళ్తుంది. ఇది రెగ్యులర్ నడిచేది. కొన్ని ఇప్పుడు ఈ దాదర్ ఎక్స్ప్రెస్ మళ్ళీ మధ్యలో ముంబై ఎక్స్ప్రెస్ ఏమి ఉండేనట, అవి తీసేసిర్రు, రద్దు అయినాయి అవి. ఇప్పుడు అవి వచ్చినా కూడా మళ్ళీ ఒకసారి అప్డేట్ చేద్దాం. ఓకే బాయ్. ఇది చూసినాం కదా, అయితే ముంగడైతే స్టేషన్ అయితే చూద్దాం మనం. చూడండి టైం అయితే 8:47 అయితే అవుతుంది. ఇది స్టేషను మనం చూసేది చూడండి. అక్కడ నుంచి అయితే ఇక్కడ వరకు ఇది ఎంట్రన్స్, అది స్టేషను, మా ఈ స్టేషన్, అది స్టేషన్ మాస్టర్ రూము అని అతను వెళ్ళింది. ఇంకా స్నానాలు చేయు గది ఇంకోటి, అది లేడీస్కు జెంట్స్కు లాస్ట్ రెండు అవే ఉన్నాయి. సేమ్ ఫ్రెష్ అప్ కానికి.
ఓకే, ఇక్కడ వచ్చేసి రెండు ప్లాట్ఫారాలు ఉన్నాయి. ప్లాట్ఫారం నంబర్ 1, ఇది ప్లాట్ఫారం నంబర్ 1, అది ప్లాట్ఫారం నంబర్ 2. ఈ మిడిల్ ఏంటంటే ఏమన్నా ట్రైన్ ఆగని ట్రైన్ ఏమైనా ఉంటే దానికి వెళ్ళిపోనికి స్టేజ్ అయితే లేదు, వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ట్రైన్ నెంబర్ 1 దగ్గర ఉన్నాము. ఇప్పుడు ట్రైన్ నెంబర్ 2కి అయితే వెళ్దాం. మరి ఈ మెట్లు ఉన్నాయి చూసిన, మెట్ల నుంచి పైకి ఇట్లా ఇట్లా అయితే వెళ్ళాలి. ఓకే, మెట్లు ఎక్కడం అయితే చాలా చేసిన, ఈ పై దాకా అయితే వచ్చేసిన. ఇక్కడ హెచ్చరిక అని బోర్డు పెట్టారు. ఇది అధిక వోల్టేజ్ విద్యుదీకరణ అట. ఓకే, మనం చూస్తే కనుక చూడండి, ఈ మూడు ట్రాకులు ఉన్నాయి. కానీ ప్లాట్ఫారం మాత్రం రెండే అంటారు దీన్ని. మిడిల్ దాన్ని ప్లాట్ఫారం అనరు, ఎందుకంటే దానికి స్టేజ్ లేదు కదా. ఒకవేళ ఆపినా కానీ ఎట్లా ఎక్కుతారు, ఎక్కనికి లేదు కదా. దిగుతుంది ఇప్పుడు. ఇగో ఇదే ప్లాట్ఫారం నెంబర్ 2. నేను చెప్పినా కదా, మిడిల్ దానికి అది ఓన్లీ అంటే అటు ఒక ట్రైన్ ఇటు ఒక ట్రైన్ ఆగితే మధ్యలోకి వెళ్ళి ఒక ట్రైన్ వెళ్ళడానికి వెళ్ళకుంటుంది. ఏమన్నా వర్క్ జరిగితే ఆ నిలుపుకోనికైతే అవుతుంది. పూర్తిగా ఈ స్టేషన్ మాత్రం విద్యుదీకరణతో నిండిపోయింది, పూర్తిగా ఎలక్ట్రిక్ వ్యవస్థతో. ఓకే, ఇది ఆర్మూర్ రైల్వే స్టేషన్. ఆర్మూర్ రైల్వే స్టేషన్ ఉంది. టైమింగ్ చెప్పినా కదా, ఎవరైనా వెళ్ళాలని అనుకున్న వాళ్ళు ఆ టైమింగ్స్కు మీరు చేరుకోవచ్చు. నేను చూసిన దారి అయితే అది. ఇంకో దారి కూడా చూపించిన, తిరుమల గారి నుంచి రావచ్చు అని చెప్పేసి. ఓకే, సరే, bye friends. ఆర్మూర్ రైల్వే స్టేషన్ అయితే చూశారు కదా. మీ నెక్స్ట్ వేరే టాపిక్తో మీ ముందుకు వస్తా. I'm Srikanth MA. Okay, bye bye friends.